Welcome back to Voice of Health YouTube channel. ఈ రోజుల్లో అందరూ ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో మనకు రెండు చిన్నపాటి గింజలు కనిపిస్తాయి. అవే చియాసీడ్స్ మరియు sabja seeds. చూడ్డానికి దాదాపుగా ఇవి రెండు ఒకేలా ఉంటాయి కాబట్టి చాలామంది వీటిని ఒకటిగానే పొరపడుతుంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఒకటి దక్షిణ అమెరికా నుంచి వచ్చింది, మరొకటి మన భారతదేశానికి చెందింది. వాటి జన్మస్థలం వేరు, వాటిలో ఉండే కొన్ని పోషక శక్తులు వేరు. ఈ రెండూ వేర్వేరు మొక్కల విత్తనాలు. మరి ఈ రెండు అద్భుతమైన విత్తనాల మధ్య అసలు తేడాలు ఏంటి? దేనిని ఎప్పుడూ ఎందుకు వాడాలి? ఈ ఆరోగ్యకరమైన గందరగోళం వెనుక ఉన్న పోషక విశ్లేషణ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. చియాసీడ్స్ మరియు sabja seeds ఇవి రెండూ సూపర్ ఫుడ్స్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ వాటిని సరిగ్గా వాడుకోవాలంటే వాటి తేడాలు తెలుసుకోవాలి. చియాసీడ్స్ గురించి మాట్లాడుకుంటే వీటి శాస్త్రీయ నామం సాల్వియా హిస్పానికా. ఇవి మెక్సికో మరియు దక్షిణ అమెరికాకు చెందినవి. నలుపు మరియు గోధుమ రంగులో కనిపిస్తాయి. చియా సీడ్స్లో ఉన్న అతిపెద్ద బలం ఏంటంటే వాటిలో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఒమేగా-3 మన మెదడు ఆరోగ్యానికి, గుండెకు ఎంతో మేలు చేస్తాయి. అలాగే వీటిల్లో ఫైబర్, ప్రోటీన్ మరియు ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. చియా సీడ్స్ను నానపెడితే అవి బాగా ఉబ్బి జిగురుగా మారి పానీయాలు, స్మూతీలు లేదా డెజర్ట్లలో కలపడానికి వీలుగా ఉంటాయి. ఇక మన భారతదేశానికి చెందిన sabja seeds గురించి తెలుసుకుందాం. వీటి శాస్త్రీయ నామం ఆసిమం బాసిలికం, అంటే స్వీట్ బేజిల్ విత్తనాలు. ఇవి నల్లటి చిన్న గింజలుగా ఉంటాయి. ఇవి తులసి మొక్క కుటుంబానికి చెందినవి. సబ్జా సీడ్స్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇందులో పొటాషియం మరియు ఐరన్ వంటి పోషకాలు చియాసీడ్స్ కంటే కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. sabja seeds మన జీర్ణ వ్యవస్థకు చాలా బాగా పనిచేస్తాయి. వేసవిలో మన శరీరాన్ని చల్లబర్చడానికి ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. అందుకే ఫాలుదా, నిమ్మకాయ షర్బత్ వంటి వాటిలో వీటిని ఎక్కువగా వాడతారు. వీటిని నానపెడితే ఇవి కూడా ఉబ్బి జిగురుగా మారతాయి. ఈ రెండు విత్తనాల పోషక విలువలు దాదాపు ఒకే విధంగా ఉన్నప్పటికీ చియా సీడ్స్లో ఒమేగా-3 అధికంగా ఉండడం వల్ల గుండె మరియు మెదడు ఆరోగ్యం కోసం ఇది అదనపు బలాన్ని ఇస్తుంది. అదే సమయంలో సబ్జా సీడ్స్లో ఐరన్ మరియు పొటాషియం అధికంగా ఉండడం వల్ల రక్తహీనత సమస్య ఉన్నవారికి మరియు వేడి తగ్గించుకోవడానికి ఇది చాలా మంచిది. చాలామంది ఈ రెండింటినీ ఒకటిగానే చూస్తారు, కానీ అవి భిన్నమైన మొక్కల నుంచి వచ్చిన అద్భుతమైన గింజలు. మీరు ఏ ప్రయోజనం కోసం వాటిని వాడుతున్నారో తెలుసుకొని సరైన దాన్ని ఎంచుకోవటం ముఖ్యం. చూశారుగా, చియాసీడ్స్ మరియు sabja seeds రెండూ పోషకాల నిధి అయినప్పటికీ వాటి ఆరోగ్య ప్రయోజనాలు వేరు. గుండె మరియు మెదడుకు ఒమేగా-3 కావాలంటే చియాసీడ్స్ వాడాలి, వేడిని తగ్గించి ఐరన్ కావాలంటే sabja seeds వాడాలి. మీ అవసరాన్ని బట్టి ఈ అద్భుతమైన సూపర్ ఫుడ్స్ను మీ ఆహారంలో భాగం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.